Hi friends, good morning, welcome back to our channel. Friends, ఇదిగో లెగిసి కూడా నేను గంట అవుతుంది దాదాపు. ఐదున్నరకు ఐదింటికి లేచాను, ఐదున్నర నుంచి స్టార్ట్ చేశాను. కాకపోతే ఆ టైంకి ఏం కనపడతలే, చీకటిగా ఉంది. ఇప్పుడంటే కొంచెం వెలుగొచ్చింది. ఇదిగో లేచాను, వాటరింగ్ చేస్తున్నాను అనమాట. అన్ని రూములు అయిపోయినాయి, ఇది ఒక్క రూమ్ అయిపోతే ఇక బయట సైడ్ పైకి వెళ్ళిపోవచ్చు అనమాట. అది వాటరింగ్ అయితే బాగా జరుగుతుందండి. నేను చేసే విధానం బట్టి నాకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే నేను ఆ గోడకి ఈ గోడ, ఆ రూమ్కి ఈ రూమ్కి మధ్యలో గోడ ఉంటుంది కదా, ఈ గోడ కొడితే నాని అటువైపు కూడా నీళ్ళు వస్తున్నాయి అనమాట. అంటే అంత బాగా చేస్తున్నాం, అంటే అంత బాగా కొడుతున్నాం, వాటరింగ్ బాగా చేస్తున్నాం. ఎందుకంటే ఇదే బలం అంట చాలామంది అంటున్నారు, వాటరింగ్ ఎంత చేస్తే అంత మంచిది అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి మనం గట్టిగా వాటరింగ్ అయితే చేస్తున్నాము. అను నాకన్నా ఒక పావుగంట ముందే లేచినట్టుంది, లక్కీగా లేచి లేపుతున్నాడు. నేను లేచి ఇటు వచ్చేసా కదా, ఇంకా వాళ్ళు మరి ఇంకా ఇక్కడికి రాలేదు. ఒకేసారి టీ పెట్టుకుని రావచ్చేమో. ఇక్కడ అయిపోయిన తర్వాత పైన తడపాలి. ఇంకా టైం వచ్చేసి పావుతక్కువ ఏడు అవుతుంది ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇదిగో అను అయితే టీ తీసుకొచ్చింది. వర్కర్స్ కూడా స్టార్ట్ అయిపోయారు. ఇదిగో నేను నిన్న పిల్లర్లు వేశారు కదా ఆ బాక్సులు, అవన్నీ ఐరన్ ఓవర్ తీసేస్తున్నారు. ఇదిగోండి పై గుమ్మాలు వచ్చేసినాయి. ఇదిగోండి కట్టడం అయితే స్టార్ట్ అయింది. అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఒక సస్పెన్స్ అనమాట. నేను లాస్ట్లో చెప్తాను మీకు అసలు ఇక్కడ ప్లాన్ ఏంటి అనేది. ఈలోపు ఎవరన్నా గెస్ట్ చేస్తే గెస్ట్ చేయండి. ఇదిగోండి పిల్లర్లు అయితే ఇలా వచ్చినాయి ఈరోజు. గుమ్మాలు కూడా పైకి తెచ్చేసారు. మెట్లు అక్కడక్కడ కొద్ది పగిలిని దింపినప్పుడు ఓకే, తర్వాత విషయం కామన్ అది. నెక్స్ట్ ఈ గుమ్మాలు అయితే వచ్చినాయి. పని అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. వచ్చేసారు, సిమెంట్ కూడా కలుపుకున్నారు. ఎప్పుడు కలుపుకున్నారో కూడా తెలియదు మనకి. సిమెంట్లు అయితే కలిపేసుకున్నారు. అది ఇక్కడ ఏం కడతారు ఏంటి ఎలా వచ్చింది అనేది సస్పెన్స్ అనమాట. నేను లాస్ట్లో చెప్తాను మీకు. ఏదో గొడవ అవుతుంది ఉండండి. ఫ్రెండ్స్ ఇదిగోండి గుమ్మాలు పెట్టారు.
సామెక బడా తెలియదు మెత్తిరి తల్లి
ఇదిగోండి ఫ్రెండ్స్ గుమ్మాలు అయితే పెట్టారు. ఇదిగోండి ఇవి కూడా గుమ్మాలే కదా, పెట్టచ్చు కొట్టచ్చు అని చెప్పి అన్నారు, అందుకని చెప్పేసి కొడుతున్నా.
పార్టీ.
ఆ కవర్ సాజికిస్తే పట్టుకునే కదే అటు కూడా.
అటు పెట్టేసి, అటు ఇటు పెట్టేసి, వద్దు తీమకలు అలా పెట్టేసి,
కొబ్బరికాయ కొట్టి తీయకపోతే
నీకు రాదని చెప్పి పగలగొట్టారు కదా, వాటర్ కారుతున్నాయి.
మళ్ళీ వీడియో తీస్తాము.
మధ్యాహ్నం అయింది భోజనం టైము. ఈ టైంలో లోపలికి వస్తే చల్లగా ఉంటుంది. ప్రిన్సమ్మని తీసుకొచ్చాను భోజనానికి అని చెప్పేసి. ఎక్కడ దాకా వచ్చింది పని? భోజనానికి దిగారా? భోజనానికి దిగారు ఇల్లు. ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం ఉండండి. లక్ష్మి భోజనానికా?
అవునండి.
ఫ్రెండ్స్ ఇదిగో ఎక్కడ దాకా వచ్చింది ఇది వర్క్ అనేది. కిందకి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు. నాకు ఎల్లులు ఎక్కువైపోయినాయి. కానీ గోడ కూడా కడుతున్నారు. ఎక్కడ ఫోన్ చేస్తున్నారు? మన పూరింట్లోనేనా? బాబా ఏంటి ఏంటి స్పెషల్? సొరకాయ పులుసు. మనోడేడు మీరా భోజనానికి వెళ్ళాడా?
మంగళగిరి వెళ్ళాడు భోజనానికి.
పొద్దున్నే వచ్చాడుగా, క్యారెట్ తెచ్చుకోలేదు.
ఆహా, కాలుస్తున్నా.
ఏం కూరలు మీ?
లివర్ సందాన్.
టమాటా
ఏంది లివరు అంటే?
సందాన్. గుండెకాయలు గారికాయ.
ఎవరుండారు?
నేనే.
నువ్వేనా? మంచోడువయ్యా.
టమాటా జ్యూస్ అన్నయ్య.
నూటికో కోటికో నీలా ఒక్కరుంటారురా, సూటిగా చెప్పనా. అదిగోండి భోజనం దిగారు. ఇదిగోండి ఇక్కడ దాకా అయింది కట్టుబడి. ఇదిగోండి ఈరోజు పని అయిపోయింది, పనులు దిగుతున్నారు వర్కర్స్. ఇంకో నేను మధ్యాహ్నం చూపించిన తర్వాత ఎక్స్ట్రా కట్టింది ఈ గోడ ఒకటే, ఇంకేం జరగలే వర్క్.
ఇసుక బాత్రూమ్ ఎందుకు కట్టాము
ఏం చేశారు బాత్రూము?
అక్కడ?
అవి మాకెందుకు, ఎక్కడేం జరిగిందో చూపించాలి కానీ ఊళ్ళో ఏం జరిగింది, ఆ ఇంట్లో ఏం జరిగింది, ఇవన్నీ ఎందుకు చూపిస్తా.
అయితే ఇక్కడ ఇసుక కరిగాము.
ఇదిగోండి ఇసుక మొత్తం కింద ఉన్న ఇసుక మొత్తం పైకి తీసుకొచ్చాడు నవీన్ పోలిశెట్టి.
పిన్ను పిన్ను ఒకటి, సెంటర్ పిన్
ఏం పిన్ అంటే
చిన్న
మధ్యాహ్నం నుంచి ఈ లైన్ ఈ పిన్ ఒకటి అలా
అర్థం కాల.
మధ్యాహ్నం నుంచి అది ఈ పిన్ కట్టారు.
ఇదే
ఈ పిన్ ఈ పిన్
గురు ఉందిగా గురు, మధ్యాహ్నం
అంటారు ఇంగ్లీష్లోన.
ఇప్పుడు కొట్టింది ఇది.
ఇప్పుడు కట్టింది అది. ఇది
నాకు చెప్తా
ఇది ఉదయం కట్టింది. ఈ మొక్క ఈ పిన్ ఇప్పుడు కట్టింది.
ఆ గ్లౌజులు తీసి
ఆ ముక్కను ఆ ముక్క ఇప్పుడు కట్టారంటండి, మిగతాదంతా పొద్దున ఉన్నది.
ఏంది ఏంది అదినా మూడు మొక్కలు అదును ఆ సెంటరు ఇది
అదే. ఆ.
అది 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 ఈరోజు జరిగిన వర్క్ ఇదండి.
ఈశా అదే.
సో అది ఫ్రెండ్స్ చూసారుగా, అది ఈరోజు వాళ్ళు కట్టిన వర్క్ అనమాట. అంటే ఇది ఈరోజు వీడియో. వర్కర్స్ అయితే వెళ్ళిపోయారు. మీరు చాలామంది అడుగుతున్నారు, అన్న వీడియో అనేది కొంచెం లెంత్ పెంచన్నా, మరి ఎనిమిదిన్నర నిమిషాలు పది నిమిషాలే ఉంటున్నాయి అని చెప్పేసి. ఏం చేస్తాం అబ్బా, అస్సలు అవ్వట్లేదు. అక్కడ పనులు ఇక్కడ పనులు అన్నీ చూసుకుంటూ మేనేజ్ చేస్తూ ఇక్కడికి వచ్చి అది వీడియో తీయటం అనేసరికి చాలా టైం అయిపోతుంది, చాలా కష్టం అయిపోతుంది. ముందు ఆ టైం అనేది సరిపోవట్లేదు అసలు. ఇది రికార్డ్ చేసి బయట పనులు ఉంటాయి చూసుకొని, ఎడిట్లు చూసుకొని పిల్లల్ని, అది బాగా టఫ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి వీడియో లెంత్లు అనేది బాగా తగ్గిపోతున్నాయి. Anu Nyagi అంటే ఓకే, రోజు జరిగే వర్క్ చూపించాలి కాబట్టి నేను ఏం జరుగుతుంది ఏంటని చూపిస్తున్నాను. ఇక nagnyagi ఛానల్లో అయితే వీడియో డైలీ కూడా పోస్ట్ అవ్వట్లేదు, day by day day by day post అవుతుంది. ఇంకా అది ఇంకా మ్యాక్సిమం ట్రై చేస్తున్నా, అయినా కానీ అవ్వట్లేదు. ఎవరన్నా చూడకపోతే కనుక అందులో చూడండి, జోలో చిప్ ఛాలెంజెస్ ఛాలెంజ్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ అందరూ అదే పానీపూరి ఛాలెంజ్ చేయమని అడుగుతున్నారు. దానికి కూడా రెండు రోజుల నుంచి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు, కానీ ఆ టైం అనేది సెట్ అవ్వట్లేదు. బిజీ బిజీ అయిపోతున్నారు. ఎవరి పనిలో వాళ్ళకి ఆ వదిన వాళ్ళకి కుదిరినా, ఏం కుదరకపోయినా, ఏం కుదిరి వాళ్ళకి కుదరకపోయినా వీడియో అనేది అయిపోద్ది కదా. సో అందుకని చెప్పేసి కొన్ని రీజన్ల వల్ల కొంచెం అటు ఇటు అవుతున్నాయి, కొద్దిగా వీడియోస్ అనేవి చిన్నవి అవుతున్నాయి. చూసి నిదానంగా మేనేజ్ చేసుకుంటూ వస్తాము, ఓకేనా? సో అది ఈరోజు వీడియో అయితే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి, సరేనా? అది మన వీడియో లెంత్ ఉండకపోవడానికి కారణం ఏంటంటే టైం టైం అనేది సెట్ అవ్వట్లే. చాలా వరకు వీడియో నాకు షూట్ చేయడం కుదరట్లేదు. ఇక తీసింది తీసినట్టుగా జాగ్రత్తగా పెట్టుకొస్తున్నాను, ఏది మిస్ అవ్వకుండా అది, ఓకేనా? సరే, బాయ్ ఫ్రెండ్స్.